భవానీ మండలి దీక్ష విరమణలు అయితే కొనసాగుతున్నాయి. ఏర్పాట్లు కూడా బాగున్నాయని చెప్పి భక్తులు చెప్తున్నారు. సో ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఆలయ EO ఉన్నారు, మాట్లాడదాం. సీనా నాయక్ గారు, చెప్పండి, ఎలా ఉంది ఏర్పాట్లన్నీ, ఎలా చేస్తున్నారు? భారీ బందోబస్తు నడుము కూడా ఈ దీక్ష విరమణలు అయితే కొనసాగుతున్నాయి, ఎలా అనిపిస్తుంది?
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. మీ అందరికీ తెలిసిందే, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఈ భవానీ దీక్ష విరమణ రోజు 11వ తారీఖు డిసెంబరు. ఈ రోజు నుంచి కంటిన్యూగా మనకు 5 రోజులు ఈ యొక్క భవానీ దీక్ష విరమణ కార్యక్రమాలు జరుగుతాయి. ఉదయం నుంచి కూడా, అంటే నైట్ నుంచే భక్తులందరూ కూడా క్యూ లైన్లో వచ్చి నైట్ స్టే చేసి, ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసుకొని తర్వాత ఇరుముడి ప్రాంతము అన్నీ కూడా ఆ హోమగుండాలు విజిట్ చేసిన తర్వాత కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరణ చేసుకొని ప్రశాంతంగా వారికి కావలసినన్ని లడ్డూలు తీసుకొని వాళ్ళ యొక్క వెళ్తున్నారు వాళ్ళ యొక్క గ్రామాలకి. అందరూ భక్తులతో నేను పర్సనల్గా మాట్లాడాను, చాలా హ్యాపీగా ఉందన్నారు. మీరందరూ చూస్తున్నారు, గతం కన్నా ఈసారి ఇంకా ఏర్పాట్లలో ఎక్కువ చేస్తున్నాము. లాస్ట్ టైం కన్నా ఈసారి ఎక్కువ మంది వస్తారని అంచనా వేసి పోయిన భవానీ దీక్షలో 3,80,000 మంది వచ్చారు. ఆ సంఖ్య రెట్టింపుకు మేము ప్లాన్ చేసుకుని ఉన్నాము. సో గత వారం 10 రోజుల ముందు నుంచే కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించుకుంటూ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సార్, ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందంటారు అంచనా వేశారు?
లాస్ట్ టైం 3,80,000 మంది వచ్చారు. ఈసారి ఆ సంఖ్య రెట్టింపు అంటే 6 నుంచి 7 లక్షల దాకా వస్తారని అంచనా వేసుకున్నాము. దానికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. అన్నప్రసాదం కానీ, లడ్డు ప్రసాదం కానీ, క్యూ కాంప్లెక్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత మన గిరి ప్రదక్షిణ చేసే క్రమంలో ఎక్కడికక్కడ వాటర్ కానీ, సో అన్ని రకాలుగా ఏర్పాట్లు ఇక్కడ చేసుకుని ఉన్నాం.
ఓకే, స్నానాల ఘాట్ దగ్గర ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మనకు దాదాపు 800 జల్లు స్నానాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవానీ ఘాటు, పున్నమి ఘాటు, సీతమ్మవారి పాదాలు, దోబి ఘాటు, కృష్ణవేణి ఘాటు. సో ఎక్కడికక్కడ వచ్చిన భక్తులు ఫస్ట్ ఆఫ్ ఆల్ నదీ స్నానం, నదీ స్నానం అంటే జల్లు స్నానం చేసుకున్న వెంటనే గిరి ప్రదక్షిణ చేసుకుని క్యూ లైన్లో మన వినాయక మందిరం నుంచి క్యూ లైన్ నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని ఎదురుగుండా చూస్తున్నారు. దర్శనం అయిపోగానే ఈ యొక్క మెట్ల గుండా దిగేసి ఈ యొక్క భవానీ బంధములు తీయు ప్రదేశంలో వెళ్ళి ఇరుముడి సమర్పించేసేసి జస్ట్ ఎగ్జిట్ ప్రాంతంలోకి వచ్చేసి నేరుగా హోమగుండం దగ్గరికి వెళ్ళేసి ఆ యొక్క కొబ్బరికాయలు పెట్టేసింది. వెంటనే మళ్ళీ వెనక్కి తిరిగి భోజనం చేసుకున్నాక ప్రశాంతంగా ముందుకు వెళ్ళేసి ఈ యొక్క లడ్డు ప్రసాదాన్ని తీసుకొని క్షేమంగా వాళ్ళకి ఇంటికి వెళ్ళేటట్టు ఇక్కడ అన్ని కార్యక్రమాలు బందోబస్తుతో పాటు ఏర్పాట్లు కూడా చేయడం అనేది జరిగింది.
సార్, ఒక యాప్ను కూడా రూపొందించారు. భవానీ భక్తులకి ఏ కన్ఫ్యూజన్ లేకుండా కూడా అందులో ఎక్కడెక్కడ ఏ స్పాట్లు ఉన్నాయో కూడా తెలుసుకోవడానికి యాప్ను కూడా రూపొందించారని చెప్తున్నారు సార్. ఏంటి డీటెయిల్స్ ఏంటి సార్? భవానీ
ఇప్పుడు ఎవరికైనా భక్తులకు ఏదైనా ఇబ్బంది అయింది, ఏదైనా ప్రాబ్లం అయింది, లేదా వాళ్ళు ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, ఆ విధంగా మనకు ఒక యాప్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు మనకు ఇక్కడ ఈ విషయాలు ఏదైనా స్టేటస్ తెలుసుకోవడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారి ఆధ్వర్యంలో మనం కూడా అక్కడ అందులో భాగస్వాములై ఎక్కడికక్కడ భక్తులకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎంతో సుదూర ప్రాంతాల నుంచి 41 రోజులు కూడా వాళ్ళు పవిత్రంగా ఈ యొక్క మాలధారణ చేసిన తర్వాత ఈరోజు దాన్ని తీస్తున్నారు కాబట్టి ఈ క్రమంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఫీడ్బ్యాక్ తీసుకోవడం కోసం ఈ యొక్క QR code ద్వారా మనం తీసుకుంటున్నాము. Thank you.
Okay, thank you.